బూడిద గుమ్మడికాయ పచ్చడి అండి. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పచ్చడి అండి. ఇది పచ్చిగా తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. కొంచెం పచ్చిగా ఉన్న లేతగా ఉన్న గుమ్మడికాయ తీసుకుంటే చాలా బాగుంటుందండి. ముదురుగా ఉన్నది కూడా తీసుకోవచ్చు. ఇలా చెక్కు తీసేసి గింజలును చెక్కు తీసేసి సన్నగా తరుక్కోవాలండి. మనకి ఎంత సాధ్యమైతే అంత సన్నగా తరుక్కుంటే చాలా బాగుంటుంది. సన్నగా తరుక్కున్న దానిలో ఒక చిన్న ఉల్లిగడ్డ కూడా సన్నగా తరిగేసుకోవచ్చు. అది చాయిస్ అండి, మన ఇష్టం. అందులో సరిపడంత కారం, ఉప్పు, తగినంత ఉప్పు. అంటే కొంతమంది కారం తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకుంటారండి పచ్చడికి. తక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది అనుకుంటున్నాను నేను. మామూలుగా వేసుకోవచ్చండి కారము. ఒక 3 ఇన్ని ముక్కలకు నేను ఒక 3 స్పూన్ కారం వేసాను. తగినంత ఉప్పు, మనకి ఎంత ఉప్పు పడుతుందో దానికి సరిపడా ఉప్పు. ఆవపిండి 3 స్పూన్స్ అండి. చిటికెడు మెంతి పొడి వేయాలండి. ఆవ పొడి ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. మెంతి పొడి మన ఇష్టం అండి, మన చాయిస్, ఎంతైనా వేసుకోవచ్చు. చిటికెడు వేసుకుంటే వేసుకోవచ్చు, స్కిప్ చేస్తే చేసుకోవచ్చు. నేను మాత్రం చిటికెడు వేసాను. ఇది ఆవపిండి ఎంత వేస్తే ముక్క ఊరి అంత టేస్ట్ ఉంటుందండి ఈ పచ్చడి. ఇది మనకి ఇట్లా జ్యూస్ తాగని వాళ్ళకి, బూడిద గుమ్మడికాయ తినని వాళ్ళకి ఇలా ఒకసారి వెరైటీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన హెల్త్కి కూడా చాలా మంచిది. వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి. కానీ ఎక్కువ రోజులు నిలువ ఉండదండి, ఒక 3 డేస్ 4 డేస్ బాగుంటుంది అంతే. అంతకు సరిపడనే చేసుకోండి. మనము కర్రీ ఎక్కువ ఇది కర్రీలాగా తినచ్చండి, మనం ఎక్కువ ఎక్కువ తినొచ్చు రైస్లో. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. శరీరంలో ఉన్న హీట్ని తీసేస్తుంది. చాలా రకాలుగా వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది ఎక్కువ రోజులు నిలువ ఉండదు. ఒక 3 డేస్ అంతే, 3-4 డేస్ నిలువ ఉంటుంది అంతే. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా, అసలు ఫ్రిడ్జ్లో పెట్టకుండా 3 డేస్ సరిపడనే చేసుకుంటే పచ్చడి చాలా మంచిదండి. దీనికి పోపు పెట్టడం కూడా చాలా ఈజీ. ఒక్కొక్కరేమో పచ్చి నూనె పోసుకుంటారు, అంటే లైక్ ఆవాల నూనె, నువ్వుల నూనె పచ్చిదే వేసుకుంటారు. కానీ మా ఇంట్లో అలా తినరని నేను మాత్రం మేము వాడే వంట నూనెనే ఒక 3 స్పూన్స్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర చిటపటలాడించి కాస్త పసుపు వేసి, ఇంగువ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి. మా ఇంట్లో మేము ఇంగువ వాడం కాబట్టి వేసుకోలేదు. వేసుకొని ఇది పోపు అందులో కలిపేసి ఒకరోజు ఉంచేసి మనం పచ్చడి వాడుకుంటే చాలా బాగుంటుందండి. చాలా మంచి రెసిపీ అండి, హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you. పచ్చడి రెడీ అయింది చూడండి. చూస్తూనే టెంప్టింగ్ ఉంది కదా, నాకైతే టెంప్టింగ్నే ఉందండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి.